తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంపై ఆ నియోజకవర్గ టీడీపీ దళిత నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ బహిష్కృత ఎమ్మెల్యే ఆదిమూలం అంటూ విమర్శలు గుప్పించారు. గెలిచే ముందు వరకు కుల మతాలకు అతీతంగా పనిచేస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే ఆదిమూలం నేడు అదే కుల మతాల్లో చిచ్చు పెడుతున్నారని ఆరోపించారు. నిరంతరం ప్రజల పక్షాన నిలబడి పోరాడే పటిమ కలిగిన శంకర్రెడ్డి తమ నాయకుడని తెలిపారు. ఎమ్మెల్యే ఆదిమూలం కుల రాజకీయాలు మానుకోవాలని హెచ్చరించారు.
ప్రెసిడెంట్గా టికెట్ ఆశించి తెలుగుదేశం పార్టీలో టికెట్ ఆశించి చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. లోకేష్ గారిని కూడా కలవడం జరిగింది. అందులో ఆయన టికెట్ని మనం ఆదిమూలం గారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరంతా ఆయన గెలుపు కోసం కృషి చేయండి, మీరు అక్కడి నుంచే పనిచేయండి అనేసి అని ఆయన ఆదేశాలు ఇస్తే సత్యవేడు నియోజకవర్గంలోనే ఉండి రాత్రింబగళ్ళు ఆదిమూలం గారికి టికెట్ కేటాయిస్తే ఆయన గెలుపు కోసం మేము రాత్రింబగళ్ళు కష్టపడి ఆయన గెలిపించుకున్నాము. ఆయన గెలిచిన తర్వాత ఎస్సీ సామాజిక వర్గానికి ఆయనకు అందరికీ అందుబాటులో ఉంటారని మేము అందరం కూడా అనుకున్నాము. కానీ గతంలో ఆయన వైసీపీలో ఉన్న సంబంధాలని వాళ్ళని అట్లే కంటిన్యూ చేస్తూ వాళ్ళతోనే ఉంటూ ఆయన కోసం నిజమైన తెలుగుదేశం కార్యకర్తలు పనిచేసిన వ్యక్తుల్ని పక్కన పెడుతూ రావడం జరిగింది. అందుకు రోజు రోజుకు తెలుగుదేశం కార్యకర్తలు, నిజమైన తెలుగుదేశం కార్యకర్తల్లో అసంతృప్తి పెరిగింది. అందులో భాగంగా కొంతమంది బయటకు కూడా వచ్చి మనం ఆయన్ని కష్టపడి గెలిపించుకుంటే ఆయన మనకి ఏ విధమైన సహాయపడకపోగా ఆయనకి ఉన్న సంబంధాలని మళ్ళా కంటిన్యూ చేస్తూ మనల్ని దూరం పెడుతున్నారని వాళ్ళ మనోవేదనకు గురి చెందుతూ ఉంటే కొంతమంది బహిర్గతంగానే వచ్చి నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, నీ తప్పుల్ని సరిచేసుకో, గెలిచిన అన్ని కులాల వారిని కలుపుకొని పో, వాళ్ళకు కూడా చేదోడు వాదోడుగా ఉండని కొంతమంది సలహాలు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఆయన దాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఆయన అలానే కంటిన్యూ అవుతా ఉంటే గడిచిన కొద్ది రోజుల తర్వాత ఆదిమూలం గారు మిమ్మల్ని మేము ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, మీరు తప్పు చేసి పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారా, లేకపోతే పార్టీనే మిమ్మల్ని కావాల్సుకొని సస్పెండ్ చేసిందే?
ఆయన గెలిచింది కూడా ఏంటి, ఏం ప్రమాణం ఏమని చేశారు? కుల మతాలకు అతీతంగా నేను ప్రవర్తిస్తానని చెప్పి ప్రమాణం చేసి, కానీ ఆ ప్రమాణాన్ని మాట తప్పి ఇవాళ కుల మత ద్వేషాలన్నీ రెచ్చగొడుతున్నారు. ప్రతిదానికి కులం కార్డు, దళిత కార్డు నన్ను వేసుకుంటున్నారు, అభివృద్ధికి అడ్డుపడుతున్నారు. నిన్న డిఆర్సీ మీటింగ్లో కూడా నేనున్నాను. సార్ ప్రోటోకాల్ ఇవ్వలేదు, ప్రోటోకాల్ ఇవ్వలేదు అని అంటే డిఆర్సీ మీటింగ్కి ఎందుకు వచ్చారు మరి? వాళ్ళు మీలాగే ఎంఆర్ఓ ఆఫీస్కి తాళం వేసినట్లుగా వీళ్ళు కూడా మిమ్మల్ని రానివ్వలేదా? కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా మీరు చెప్పిన మాట, మీరు చెప్పిన విధాన్ని కూడా మీ సమస్యలన్నీ కూడా తీసుకున్నారు కదా, మరి అక్కడ ప్రోటోకాల్ అనేది లేదా? అలాగే అమరావతిలో సుప్రపాలన ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం ప్రోగ్రాంకి మీరు గవర్న గౌరవనీయ ఎమ్మెల్యే అని చెప్పేసే కదా మిమ్మల్ని ఆ రోజున అక్కడ ఆహ్వానించారు. ప్రభుత్వం మిమ్మల్ని ప్రోటోకాల్ పిలుస్తుంది కదా, మరి అక్కడికి అమరావతికి ఎలా వచ్చారు? అలాగే నిన్న కేవీబీపురంలో కూడా మనకి ఇక్కడ వరద వస్తే కూడా మన కలెక్టర్ గారితో పాటు సమీక్ష చేశారు కదా, మరి అది ప్రోటోకాలే కదా. మరి అవన్నీ మీకు ఇస్తా ఉండేటప్పుడు అవేమీ లేకుండా నాకు ఇవ్వట్లేదు నాకు ఇవ్వట్లేదు అనేది ఎందుకు చేస్తున్నారు? ప్రతిదానికి కులం కులం అనేది ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు నేను అలాగే ఈ సత్యవేడికి ఒక ఆస్పిరెంట్గా వచ్చాను. సార్కి చెప్పినట్లుగా మనకి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు కూడా చెప్పారు. అలాగే ఈ నామినేటెడ్ పోస్ట్ అనేది నాకు ఫస్ట్ లిస్ట్లోనే ఇచ్చారు మన సత్యవేడు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.